ఈ లక్షణాలు అనేటువంటివి కలుగుతాయి అని నారద మహర్షులు వారు చెప్పినారు భక్తి సూత్రములలో. భక్తి సూత్రాల్లో నారద మహర్షులు వారు చెప్పారు. అయితే ఇక్కడేమంటున్నారు? అటువంటి లక్షణాలు ఇక్కడ పొందబడడు. అటువంటి లక్షణాలు ఉంటే అతను భక్తుడు కాడు. ఏమంటే అర్థమవుతుంది కదా. నేను దాన్ని నారద మహర్షుల వారు చెప్పినటువంటి భక్తి సూత్రములలో ఒక సూత్రాన్ని తీసుకుని నేను చెప్తున్నా ఇక్కడ. దీనిని బేస్ చేసుకుని ఏం చేశారంటే నారద భక్తి సూత్రములను నారద మహర్షి గారు చెప్పలేదు. నారద మహర్షి గారు చెప్పలేదు, మరి ఎవరు చెప్పారు? ఎవరో చెప్పారు. నారద మహర్షి పేరు పెట్టి ఎవరో చెప్పారని స్వామీజీ చెప్పారు. అంటే దాని అర్థం ఏంటంటే భక్తుని లక్షణములలో భగవంతుడు ఆ లక్షణమును చెప్పలేదు. ఆ లక్షణం అనేటువంటిది మనకు కూడా కలుగుతుంది. మనకు ఎప్పుడు కలుగుతుందంటే ఈ సగుణ సాకార భక్తిలో ఉన్నప్పుడు వాడికి వివేచనారూపమైనటువంటి భక్తి లేనప్పుడు, వివేక జ్ఞానము లేనప్పుడు, ఇతనికి ఇప్పుడు రామచంద్రుల వారిని అనుకోండి, రామనామమును చేస్తూ పులకించిపోవుట అన్నారని అనుకోండి, రామనామము లేకపోతే భజన చేస్తూ ఉంటాడు. ఆ భజన చేస్తూ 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 ఏమైపోతాడంటే అందులో అలాగే లీనమైపోవడం అన్నమాట. ఇప్పుడు కీర్తనలు పాడుతూ ఉంటారు, కీర్తనలు పాడుతూ దాంట్లో లయించిపోవడం. మళ్ళీ ఏదైనా ఒక రూపాన్ని ధ్యానిస్తూ ఆ రూపంలో అట్లా ఉండిపోవడం. అలా ఉండిపోతే ఏం చేస్తారంటే కండ్ల వెంబడి నీళ్లు గారుతూ ఉంటాయి వాళ్ళకి. తర్వాత ఈ శ్లోకాలు అవి ఏంటంటో చెప్తుంటారు, ఆ శ్లోకాలు రాకుండా అయిపోతాయి, శ్లోకాలు చెప్పకుండా అయిపోతాడు. ఏమేనంటే నేను చెప్పలేకపోతున్నాను అట్లా ఉండిపోతాడు. ఇది
తన్మయత్వం. తన్మయత్వం అంటాం కదా స్వామి.
భక్తిలో పరాకాష్ఠ అని ఒక పేరు పెట్టినారు, ఇది మానసిక స్థితి, మానసిక స్థితి కానీ దానిని భక్తి అని అనరు.
నేను చూడండి ఇంతసేపు చెప్పాను దీన్ని, ఇంతసేపు చెప్పేది మళ్ళీ ఏమన్నాను ఇప్పుడు, అది భక్తి కిందికి భగవంతుడు చెప్పలేదు. ఇది మానసికంగా ఉన్నటువంటి ఒక మానసిక పరిస్థితి, ఒక మానసిక వికారం. వాటన్నింటిని కూడా ఇప్పుడు మనం ఏం చేయాలి, అటువంటి స్థితులు మనకు కూడా ఉంటాయి, వస్తాయి. వచ్చినప్పుడు వాటిని ఏం చేయాలంటే ఇది నిజమైన స్థితి కాదని దానిని చిన్నగా వారగా పెట్టాలి. ఇది మనస్సుకు సంబంధించిన స్థితి. మనకు మనస్సుకు సంబంధించిన స్థితి కావాలన్నా, చైతన్యానికి సంబంధించిన స్థితి కావాలన్నా? చూడండి, చైతన్యానికి సంబంధించిన స్థితి అని అన్నప్పుడు ఇది రాదు.
చైతన్యానికి.
అప్పుడు ఇదేమిటి? ఇది మానసికమైనటువంటి ఒకానొక స్టేజ్
మానసికమైనటువంటి ఒక సంతోషకరమైనటువంటి ఒక తన్మయత్వం.
అంతే. అవును, అలా అనుకోవాల్సింది అంతేగాని నిజముగా అది నిజమైనటువంటి భక్తి కాదు. మన వాళ్ళందరూ చాలా 100కి 95 మందికి పైగా, 100కి 95 మందికి పైగా వేదాంతమును చెప్పేవాళ్ళు కూడా దీనిని చెప్తుంటారు. దేనిని? ఈ విధంగా మనస్సు అందులో లయించిపోవాలి. అందులో నారద భక్తి సూత్రాల్లోనే ఇక్కడ కూడా ఏమొస్తుందంటే, సంకీర్తన అనేటువంటిది మనస్సును లయింపజేసుకోవడానికి చాలా సులభమైనటువంటి మార్గము. భక్తిరేవ గరీయసి అంటే సంకీర్తన అనేటువంటిది, అది ఇంకా బుక్ చూడాలి నేను, అది వద్దులేండి ఇప్పుడు, దాని అర్థం చెప్పేస్తున్నాను నేను. సంకీర్తన అనేటువంటిది మనస్సు భక్తిలో మునగడానికి చాలా సులభమైన మార్గమని చెప్పినారు నారద భక్తి సూత్రములలో. అందువలననే ఇవంతా కూడా ఏంటంటే ఇప్పుడు జ్ఞానము ప్రధానము కానీ ఇక్కడ మనస్సు లయించుట అనేది ప్రధానం కాదు. ఇక్కడ మనస్సు లయించిందని అనుకోండి, ఎంతసేపు లయిస్తుంది? కొంతసేపు లయిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మనస్సు మళ్ళీ బాహ్యస్థితికి వస్తుంది. మనస్సు మళ్ళీ బాహ్యస్థితికి వచ్చి మళ్ళీ ప్రాపంచిక విషయాల్లో ఉంటుంది. కాబట్టి ఇది భక్తి స్టేట్ కాదు, దానిని భక్తి స్టేట్గా భగవంతుడు చెప్పలేదు.
అది హర్షము అమర్షం. కాబట్టి అవంతా భక్తి అని అనుకోవద్దండి. అలా కావాలని కూడా మనము భావించకూడదు. అయితే ఇటువంటి స్థితి నాకు కూడా అనిపించింది. అనిపించి తర్వాత ఈ శ్లోకముల ద్వారా మళ్ళీ విచారణ ద్వారా తెలుసుకున్న తర్వాత ఓహో ఇది మనకు సంబంధించినది కాదని దాన్ని చిన్నగా వారగబెట్టేసి దాన్ని విడిచిపెట్టేశాం. కాబట్టి మీరు కూడా గుర్తించాలనే ఉద్దేశం చేత నేను మీకు చెప్పాను ఇప్పుడు ఇక్కడ. తర్వాత భయము ఉద్వేగము రెండండి. ఇప్పుడు భక్తుడైనటువంటి వాడు ఈ హర్షమును అమర్షమును పొందడు. హర్షమును అమర్షమును పొందడునంటే ఇప్పుడు ఈ మానసిక ఉద్విగ్నతలు అనేటువంటివి లేవు, దాన్ని విడిచిపెట్టేశాడు, సాక్షిగా ఉన్నాడు. అయితే ప్రారంధానుసారంగా కలుగుతున్నాయి కదా అన్నప్పుడు కలుగుతూ ఉంటాయి అంతే. అందుకనే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ శరీరం ఉంది కాబట్టి శరీరము కొరకు ఫిజికల్గా ఒకరిపైన ఆధారపడి ఉంటాడు, సైకలాజికల్గా ఆధారపడి ఉండడు అని చెప్పారు. ఫిజికల్గా ఆధారపడుట అంటే ఏమిటి అంటే
ఆ భిక్షాన్నం కోసము అలా.
అది భిక్షాన్నం కోసం, ఏదో పడుకోవడం కోసం, ఇట్లా వాటి కోసం మాత్రం ఫిజికల్గా ఆధారపడుట. దానిని కూడా మానసికంగా మాత్రం ఏది జరగాలంటే అది జరుగుతుందని మానసికంగా మాత్రం ఆధారపడలేదు. తను ఎలా ఉంటాడు? సకృద్విభాత సర్వజ్ఞ నోపచార కథంచన. ఎంత ఆ సాక్షిత్వ భావనలో ఉండి సూర్య భగవానుని యొక్క ప్రకాశములాగా ఆ తేజోమయమైనటువంటి స్వరూపంగా సహజత్వ స్థితిలో తను ఉంటాడు, నిర్వికారంగా ఉంటాడు. అది ఇప్పుడు భయము తర్వాత ఉద్వేగం రెండింటిని చూస్తాం. భయమును కానీ ఉద్వేగమును కానీ పొందడు. భయమని మనం దేన్ని చూసి అనుకుంటాం అంటే మామూలుగా సహజంగా రోడ్డింటి
మనకి ఏదైనా ఇస్తుంది అనే విషయం వస్తే భయపడతాం. ఏదైనా మనకి ఇబ్బంది పెడుతుంది, కష్టం అవుతుంది దాని నుంచి అంటే భయం వస్తుంది. ఒక జంతువైనా
ఇప్పుడు రోడ్డింటి పోతుంటామండి. రోడ్డింటి పోతుంటే కుక్కలు వస్తాయి.
అదే ఒక జంతువైనా.
నెక్స్ట్ ఈ దోమలు కుట్టడానికి వస్తుంటాయి. నెక్స్ట్ ఏ పాము ఏదో ఒకటి కనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకా ఈ పిల్లులు ఇట్లాంటివన్నీ, ఈ ఎలకలు ఏంటంటో ఇవి, వీటి వలన మనకు ఇబ్బంది కలుగుతుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మనం ఒకవేళ ఒక 10 ఫ్లోర్ బిల్డింగ్ అని అనుకోండి, మనం పైకి పోయినాం. పైకి పోయిన తర్వాత పైనుంచి ఇలా కిందికి చూసామనుకోండి, ఆ పారాపెట్ వాళ్ళు ఉంటుంది. ఆ పారాపెట్ వాళ్ళ దగ్గర నిలబడుకొని పైనుంచి కిందికి చూస్తే ఏమనిపిస్తుంది?
భయంగా అనిపిస్తుంది.
భయం అనిపిస్తది.
భయం అనిపిస్తుంది. ఇవన్నీ భయములు కాదు. మనం ఇది అనుకుంటున్నాం చూడండి, ఇది భయం కాదు ఇవన్నీ.
మూఢనమ్మకం.
మరేమిటి ఇది? వీటి నుంచి నీవు మానసికంగా వాటి నుంచి ఎలా తప్పించుకోవాలనో నువ్వు నీ యొక్క వివేక జ్ఞానం చేత చేస్తున్నటువంటి పని అది. నీ వివేక చూడండి, ఇప్పుడు పైకి పోయి పైనుంచి కిందికి చూసిన వెంటనే వెంటనే ఏమనిపిస్తుంది? వెంటనే శరీరం వెనక్కిపోతుంది భయపడి ఆటోమేటిక్గా. అది భయం కాదు, అది భయం కాదు. నువ్వు నీ నుంచి, నువ్వు దాని నుంచి వెంటనే యాక్టివ్నెస్ అయ్యి నువ్వు శరీరం ఆటోమేటిక్గా వెనక్కిపోతుంది.
రక్షించేందుకు. ఆ!
కాబట్టి అది భయం కాదు, అది భయం అని చెప్పరు. కుక్కల నుంచి బయటపడుట అనేటువంటిది అది భయం కాదు. నెక్స్ట్ ఇంకా ఏమో మనం చెప్పుకున్నాం కదా, ఇటువంటివన్నీ. ఈ పాము కనిపించింది అనుకోండి, పాము కనిపిస్తే ఏమవుతాం? వెంటనే శరీరం యాక్టివ్ అవుతుంది, శరీరం యాక్టివ్ అవుతుంది, మనసు యాక్టివ్ అవుతుంది, వచ్చేస్తుంది దాని నుంచి. అంటే నీకున్నటువంటి ఆ వివేకం పనిచేసింది అక్కడ, అది పనిచేయడం, అది భయం కాదు అది. అంటే దాని నుంచి నువ్వు బయటపడుతున్నావు. భయం అంటే ఏంటంటే, రేపు నేను ఎలా ఉంటాను, రేపేమవుతుందో, రేపు ఎలా జరుగుతుందో, ఇప్పుడు జరగాల్సింది జరుగుతుందో జరగదో, నెక్స్ట్ ఇయర్లో ఎలా ఉంటుందో, నేనేమో పెళ్లి చేసుకున్నాను, పెళ్లి చేసుకుని ఏదో ఉద్యోగం, ఏదో చిన్న ఉద్యోగం ఉంది, ఈ ఉద్యోగం చేసుకుంటున్నాను, కానీ పిల్లలు ఎలా ఉన్నారు, ఆ పిల్లలకి ఇంకా రాబోయే కాలంలో ఇప్పటికే ఇప్పుడుండే పరిస్థితుల్లోనే రూపీ వాల్యూ చాలా పడిపోయింది, నెక్స్ట్ ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అయ్యేటప్పటికి అప్పుడెట్లా వాల్యూ ఉంటుందో, కాబట్టి ఇప్పటి నుంచి నేను ఆ బిడ్డల కోసం ఏదో ఒకటి చేయాలి. ఏమంటే ఇదంతా ప్లాన్స్ చేస్తారా చేయరా? ఎల్ఐసి తీసుకోవడం, తర్వాత ఎల్ఐసి కాకుండా ఇంకేంటంటే బజాజ్, ఏంటంటో ఈ చిట్స్ పెట్టడం, చిట్లు కట్టడం, ఏంటంటో చేయడం. తర్వాత ఇవి కాకుండా ఈ వీటన్నింటిని పట్టుకొని నాకేందో గ్రహాలు బాగలేదు అని గ్రహాల దగ్గరికి వెళ్ళడం. గ్రహాల దగ్గరికి వెళ్ళడం అంటే ఏంటి? గురుగ్రహం బాగలేదు, శనిగ్రహం బాగలేదు, ఇటువంటివన్నీ ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇలా పట్టుకొని పోతున్నాడే, ఇలా పట్టుకొని పోవడం. నెక్స్ట్ వీడు ప్లాన్స్ చేయడం, ప్లాన్స్ నెక్స్ట్ ఇయర్కి మీరేమనుకోవద్దండి, ఈ ప్లాన్స్ అంతా చేయడం అనేటువంటిది ఎవరు చేస్తారు తెలుసు బాగా ఎక్కువగా? ఏమంటే ఎక్స్పెక్టేషన్ చేయగలుగుతారు ఎవరైనా చెప్పండి?
మిడిల్ క్లాస్ వాళ్ళనే సార్.
మీద వాళ్ళకి మరణ భయం ఉన్నవాళ్ళు.
స్త్రీలు.
ఉద్యోగస్తుల్లో ఎక్స్పెక్టేషన్స్ బాగా ఎక్కువ చేసేటువంటి వాళ్ళను అన్ని లెక్కలేసి అన్ని
టీచర్లు.
టీచర్లు ఇప్పుడు డిఏ 2% ఇస్తారని అన్నారని అనుకోండి, 2% ఇస్తాడా, 2.5 ఇస్తాడా, 4 ఇస్తాడా, లెక్కేసి ఈ 4 టేబుల్స్ పెడతారు వీళ్ళు. ఇంకా శాంక్షన్ కాలేదు, శాంక్షన్ కాకనే ఎట్లా ఎంత ఇస్తే ఎంత వస్తుంది, ఈ బేసిక్ పేకి ఎంత బెనిఫిట్ వస్తుందని టేబుల్స్ వేసి పెట్టేస్తారు వీళ్ళు అప్పుడే. అంటే ఎంత ఫాస్ట్గా ఉంటుంది.
టీచర్లు కదా సార్ బాగా, టీచర్లు కదా సార్ బాగా లెక్కలు బాగా వేస్తారు.
అదే చెప్తా ఉండేది నేను, టీచర్స్ యూనియన్ ఉన్నారు చూడండి, వాళ్ళు ఎంతసేపు అయినా కానీ ఈ క్యాలిక్యులేషన్స్ ఎక్కువ ఉంటాయి వాళ్ళకి.
అవును సార్. అవును సార్, వంకాయలు కూడా కొనలేరు సార్ వాళ్ళు. వంకాయలు కొన్నప్పుడు కూడా చాలా కష్టం సార్ వాళ్ళతో.
అందరూ అలా ఉండరు, అందరూ అలా ఉండరు, కానీ మోస్ట్లీ ఎక్కువ వాళ్ళు ఉంటారు.
సార్.
తర్వాత మిగతా డిపార్ట్మెంట్లలో కూడా ఉంటారు, మిగతా డిపార్ట్మెంట్లలో కూడా ఉండరు అని నేను చెప్పట్లేదు, కానీ వాళ్ళు వాళ్ళ దీంట్లో వాళ్ళందరూ ఉంటారు.
అవును సార్.
సరే ఏదన్నా కూడా కానివ్వండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు భయం అని అంటే ఇప్పుడు ఫ్యూచర్ ప్లాన్స్ అన్నీ వేస్తున్నారే, వీడు ఫ్యూచర్ ప్లాన్స్ వేసేటప్పుడు ఫ్యూచర్లో వీడు ఉంటాడని గ్యారంటీ ఉందా చెప్పండి?
అవును సార్.
ఉంటాడనే గ్యారంటీనే లేదు. గ్యారంటీ లేనప్పుడు దానిని గురించి ప్లాన్స్ చేస్తున్నాడంటే ఇప్పుడు వీడు మనసులో బాధపడుతున్నాడా, భయపడుతున్నాడా లేదా? అది భయం. కానీ వీడేమనుకుంటాడు, నేను తెలివితేటలను ఉపయోగిస్తున్నానని వీడు అనుకుంటాడు. తెలివితేటలు ఇది కాదు. ఏమంటే అర్థమవుతుంది కదా ఇక్కడ పాయింట్. తెలివితేటలు అనేటువంటిది ఏంటంటే ఇక్కడ ఈ పాము దగ్గర నుంచి నేను ఎలా రక్షించబడాలి, ఈ చుట్టూ చీకటిలు ఉన్నాయి, ఇప్పుడు చీటికల నుంచి నేను ఎలా బయటపడాలి, దోమతెర పెట్టుకొని సరిపోతుంది, ఎట్లా ఇవి తెలివితేటలు అవుతాయి.
ఇవంతా భయం. ఈ ఎల్ఐసి కట్టుట చాలా చాలా రకాలైనటువంటి విధానాల్లో పాపం భార్య పైన ఎల్ఐసి 50 లక్షలకు చేసి భార్యను చంపాడు. ఇట్లా చేశాడు. మా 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 ఊర్లో ఒక అతను ఎల్ఐసి ఏజెంట్గానే ఉన్నాడు. ఎల్ఐసి ఏజెంట్గా చేసి భార్య పేరు మీద ఎల్ఐసి చేసి కొంతకాలం ఉండిన తర్వాత గ్యాస్ ఓపెన్ చేసి పెట్టేసి పాపం ఆమె అందులో పోయింది. పోతే మళ్ళీ వీడికి వస్తే మళ్ళీ ఇంకొక పెళ్లి చేసుకొని ఎట్లా ఉన్నాడు. ఏం చేయాలి ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళని? ఇవన్నీ ప్లాన్స్ చేసుకుంటూ ఏమేమో చేసుకుంటుంటారు ఇవన్నీ. కాబట్టి వీటిని అన్నింటినీ విడిచిపెట్టండి. ఇవన్నీ జ్ఞానికి ఉండవు.
సార్ అంటే ఇప్పుడు ఒకవేళ జ్ఞానికి ఎదురుగా పాము వచ్చిందనుకోండి. పామొస్తే పరిగెత్తుతాడా? లేకపోతే స్థిరంగా ఏది జరగాలో అదే జరుగుతుంది అని అటే ఉండిపోతాడా?
పరిగెత్తాడు, పరిగెత్తాడు.
ఎందుకు పరిగెత్తాడు?
ఇప్పుడు పాము వలన సంరక్షణ పొందుట అనేది చేయాలి తను. ఇప్పుడు పాము ఉంది కదా అక్కడ.
కానీ జ్ఞానికి శరీర భావన లేదు గదా! ఏది జరిగితే అది ఈశ్వరుడు ప్రారబ్ధంలో ఏముందో అదే ఈశ్వరుడి సంకల్పమే జరుగుతుంది అన్నప్పుడు.
ఇప్పుడు 4 రకాలైనటువంటి స్థితులు ఉన్నాయి. 4 రకాల స్థితులు: బ్రహ్మవిదుడు, బ్రహ్మ విద్వరుడు, బ్రహ్మ విద్వరీయుడు, బ్రహ్మ విద్వరిష్ఠుడు. మీరు చెప్తా ఉండేది బ్రహ్మ విద్వరిష్ఠుడి స్థితి.
హ్మ్.
బ్రహ్మ విద్వరిష్ఠుడి స్థితిలో అతను ఏమి చలించడు,
హ్మ్.
అతనేం చలించడు. మనం మాట్లాడుకుంటా ఉండే స్థితి బ్రహ్మ విద్వరీయుడు.
థర్డ్.
థర్డ్ అంటే పైనుంచి సెకండ్ వన్. బ్రహ్మ విద్వరిష్ఠుడు టాప్ మోస్ట్ ఫైనల్ స్టేజ్.
ఆ!
దానికంటే కొంచెం తక్కువగా ఉండేటువంటిది బ్రహ్మ విద్వరీయుడు.
పరీక్షిత్ మహారాజు ఒకసారి వేసినాడు స్వామి, ఎవరు ఒక జ్ఞానికి పాము చంపి, పరీక్షిత్ మహారాజు పామును చంపి మెల్లేసినాడు కదా.
పరీక్షిత్ మహారాజు వేశాడు. శమీక మహాముని.
శమీక మహర్షి.
ఆ మహర్షి ధ్యానములో ఉన్నారు. ధ్యానంలో ఉన్నప్పుడు ఈ పామును, చనిపోయిన పామును వేశాడు. అంతే, పామును చంపి వేయలేదా పరీక్షిత్ మహారాజు కూడా. చనిపోయిన పాము అక్కడ కనిపిస్తే ఆ పామును వేశాడు. సరే, ఆ శమీక మహర్షి ఆ పాము మెడలో పడినప్పటికీ అది గుర్తించే స్థితిలో లేడు. గుర్తించే స్థితిలో లేడు కాబట్టి తను వికారం చెందలేదు.
అర్థమైంది? అది మళ్ళీ లేచిన తర్వాత మళ్ళీ విషయం అంతా మళ్ళీ తెలుస్తుంది. సరే, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ బ్రహ్మ విద్వర్యుడు అనేటువంటి అతను పాములో ఉన్నది కూడా చైతన్య స్వరూపమే అని చూస్తాడు, కాదని చెప్పట్లేదు. పామును తను ఇబ్బంది పెట్టడు, పామును ఇబ్బంది పెట్టడు. అలాగని పాము దగ్గరకు పోయి పాము దగ్గర కరిపించుకోడు. పాము దగ్గర నుంచి తను ఎలా సంరక్షణ పొందాలనో అలా సంరక్షణ పొందుతాడు. పొరపాటున ఒకవేళ పాము కాటు వేసింది అని అనుకోండి, యాక్సెప్ట్ చేస్తాడు. యాక్సెప్ట్ చేసి అట్లాగే నాన్నే ఉండిపోడు, హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటాడు. అర్థమవుతుందా?
సార్ అంటే ఇప్పుడు ఇంకా కింద ఉన్న 2 స్టేజెస్ వాళ్ళు, ఈయన థర్డ్ స్టేజ్ ఆయనే అట్లా చేయగలిగినప్పుడు ఇంక కింద 2 స్టేజెస్ వాళ్ళు జనరల్ గానే ఇట్లా
పైనున్నటువంటి థర్డ్ స్టేజ్ అతను మనస్సులో వికారం లేదు,
ఆ!
మనస్సులో వికారం లేదు, అన్నింటిలో క్లారిటీ ఉంది, అన్నింటిలో క్లారిటీ ఉంది, సాక్షిగానే ఉన్నాడు, సాక్షిగా ఉంది, కేవలం ప్రారంధాన్ని అనుసరించి జరుగుతూ ఉంది అని ఉన్నాడు.
ఆ!
కింద ఉన్నటువంటి మిగిలిన రెండు స్టేజ్లు ఉన్నటువంటి బ్రహ్మవిదుడు బ్రహ్మ విద్వర్యుడు అని ఇద్దరున్నారు చూడండి, వాళ్ళు సద్గుణములతో ఉంటారు. వాళ్ళు
హ్మ్.
సద్గుణములు ఉంటాయి, కానీ ఇతనికి ఆ సద్గుణములు అనేటువంటి ఉండవు. ఆ స్థాయిని దాటిపోయి ఉంటాడు ఇతను.
సార్ సద్గుణాలు ఎందుకుండవు సార్? వాళ్ళందరినీ ప్రేమిస్తారు గదా! ఇంకా ఎవరిని హర్ట్ చేస్తారని సద్గుణాలు లేకపోయేకి?
నువ్వు సద్గుణమని నువ్వు అనుకుంటున్నావు, అది వారికి సహజ లక్షణాలు ఉన్నాయి. అవి బ్రహ్మ విద్వర్యునిలో సహజముగా ఉన్నాయి. ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి, సత్యమును పలుకుట,
హ్మ్.
ఏమండి, సత్యమును పలుకుట అనేటువంటిది అందరికీ సాధ్యమయ్యే పనా?
అవ్వదు.
కాదు,
అవ్వదు.
అందరికి సాధ్యం కాదు.
సాధ్యం కాదు.
సత్యమును పలుకుట అనేది సహజమైందని అనుకోండి, ఒకనికి సహజమైందని అనుకోండి.
ఆయన ప్రత్యేకత.
ఇప్పుడు
ఆయన ఇబ్బంది లేకుండా సత్యాన్ని పలుకుతాడు. సహజమైన వాడి.
ఎందుకు అతను సహజమైపోయింది, అతనికి అసత్యం అనేటువంటిది తెలియదు.
అవును.
వీడేమిటి అసత్యమును పట్టుకొని ఉన్నాడు కాబట్టి వీడు సత్యమని వీడు గుర్తిస్తున్నాడు. ఆయనకు అసలు అసత్యం అనేటువంటిదే ఆయన ఛాయల్లో లేదు. ఇప్పుడు సత్యమే ఉండుట అనేటువంటిది సహజంగా ఉన్నాడు అతను. అప్పుడు అతనికి అది సద్గుణం ఎట్లవుతుంది అతనికి?
అతనికి అసత్యం అనేది ఒకటి ఉంటే అప్పుడు సత్యం అనేది సద్గుణం అవుతుంది,
సహజంగా ఉండేది అది సద్గుణంగా అనేది ఏం లేదు, సహజత్వమే.
సహజమైపోయింది అతనికి.
చెప్పొచ్చు కదా స్వామి, అని చెప్తాను.
ఆయన సత్యమే తెలియదు.
సత్య హరిశ్చంద్రుని చెప్పొచ్చు కదా స్వామి.
ఎగ్జాంపుల్గా సత్య హరిశ్చంద్రుల వారిని చెప్పచ్చు సత్యం కింద. శ్రీరామచంద్రుల వారిని చెప్పవచ్చు, శ్రీకృష్ణ పరమాత్మను చెప్పవచ్చు. అది సరే. ఇక్కడ భయానికి సంబంధించి కొన్ని విషయాలు చెప్తున్నారు చూడండి. గ్రహాల వలన, నక్షత్రాల వలన ఈ భయం అనేటువంటిది, ఊరిలో ప్రజల వలన, దేవతలు. ఇప్పుడు గ్రహాల వలన భయపడతారా భయపడరా?
పడతాను సార్.
నక్షత్రాల వలన,
అవునండి. ఇవన్నీ నక్షత్రాలు చూపించుకోవడం, అన్నీ చేసుకోవడం అనేది అనుకూలంగా ఉండాలంటే.
నక్షత్ర శాంతి, నక్షత్ర శాంతి, గ్రహశాంతి వీళ్ళు చేసుకుంటూ అంటారు కదా,
అవునండి.
ఇది భయం, భయం గురించి చెప్తున్నారు. నెక్స్ట్ ఊరిలో ప్రజల వలన, ఊరిలో ఉండే ప్రజలు నేనేందో ఇట్లా మాట్లాడుతున్నాను, వాళ్ళంతా ఇట్లా అంటున్నారు, దీన్నంతా ఏం చేయాలప్ప అనేసేసి వాళ్లకు సరిపోయేటట్లుగా మాట్లాడడం కోసం చేస్తుంటాడు. ఇది భయం కింద చెప్పారు. తర్వాత దేవతలను చూస్తానే చేతులెత్తి నమస్కారం చేయడం, ఆ దేవతా భావనతో ఊగిపోవడం, కింద పడ్డం, ఇవన్నీ ఉంటాయి చూడండి. ఇదంతా కూడా భయంతో చేస్తున్నాడు. తర్వాత దయ్యాలు అనేటువంటివే లేవు, ఇంకా దయ్యమే లేనప్పుడు ఇంక వీడు దయ్యానికి భయపడాల్సిన అవసరం ఏంటి, కానీ భయపడతాడు. నెక్స్ట్ రాజు ఉన్నాడు కదా, అంటే రాజుగా ఉండేటువంటి వాడు చట్టాలు నియమాలు ఏంటంటే అవన్నీ ఉంటాయి కదా, ఆ రాజ నియమాలకు లోబడి దానికి భయపడుట, ఇవన్నీ కూడా. తర్వాత సమాజ వర్గాలు, సమాజ వర్గాలు అంటే ఇప్పుడు వీళ్ళకి సంబంధించినటువంటి దాన్ని ఏమంటారు, సంఘం, క్యాస్టిజంతో కొన్ని కొన్ని సంఘాలు ఉంటాయి కదా. ఈ సంఘం వాళ్ళు ఆ సంఘం వాళ్ళు, ఈ సంఘానికి ఈ నియమానికి లోబడి ఉండాలా, ఆ సంఘానికి ఆ నియమానికి లోబడి ఉండాలా, ఈ సంఘం వాళ్ళు ఖచ్చితంగా నువ్వు రావాల్సిందే, నువ్వు కన్నా ఒకవేళ రాకపోతే కన్నా రేపు పొద్దున్న మీ ఇంట్లో ఏం జరిగేదానికి మేము ఫంక్షన్కి రాము, ఇలా చెప్తూ ఉంటారు కొంతమంది. ఇవంతా ఉన్నాయి తెలుసు కదా మీకు.
ఉన్నాయి సార్.
తెలుసు సార్.
కాబట్టి వాటికి భయపడుతూ ఉంటాడు. తర్వాత ఇంట్లో వాళ్ళు, ముఖ్యంగా ఇంటిలో వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు సహకరిస్తారు సహకరించరు, వాళ్ళకి నేను ఇది కావాలా కాబట్టి దాన్ని ఏమంటారంటే ఇప్పుడు భార్య భర్త ఇద్దరు కూడా ఇప్పుడు స్వామీజీ ఏమన్నారంటే, అమెరికాలో అయితే వాళ్లకు 5 days, Monday to Monday, Tuesday, Wednesday, Thursday, Friday, 5 days working days. మిగతా 2 days ఉంటాయి. శాలరీ వీక్లీ పేమెంట్. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ డ్యూటీకి వీళ్ళు, వాళ్ళ డ్యూటీకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇద్దరు కలిసి ఉండే పరిస్థితి అనేటువంటిది ఎప్పుడో జరుగుతుంది. అందువల్ల ఈ 2 days ఏం చేస్తారు, సాటర్డే సండే వీళ్ళు వెళ్ళిపోవడం, అంటే వీళ్ళిద్దరు కలిసి ఇంకా ఎంజాయ్మెంట్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు.
స్పెండింగ్ చేస్తారు.
అంటే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఈ సాటర్డే సండే వరకు వీళ్ళిద్దరూ ఏంటంటే వాళ్ళ వాళ్ళ పనులకు వెళ్ళిపోతుంటారు. తర్వాత వీళ్ళిద్దరూ ఒకరొకరు కలిసి ఉండేదానికోసము వాళ్ళను వీళ్ళు, వీళ్ళను వాళ్ళు కొద్దిగా నైస్ చేసుకుంటూ ఉండడం. ఆ నైస్ చేసుకుంటూ ఉండడం అనేటువంటిది ఇంటర్నల్ ఫీలింగ్, అక్కడ భయం అనేటువంటిది కొద్దిగా ఉంటుంది అనేటువంటిది ఒకటి. నెక్స్ట్ ఆఫీస్లో పైన ఆఫీసర్ ఉంటాడు. ఈ ఆఫీసర్గా ఉండేవాడు కింద ఉండే వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడం, వీడు ఒకవేళ ఆఫీసర్ అయితే వీడు కింద ఉండే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇవంతా ఏవైతే ఉన్నాయో ఇవంతా కూడా భయానికి సంబంధించినటువంటి విషయాలు. ఇటువంటి వాటన్నింటికీ దేనికి కూడా ఇతను భయపడేటువంటి పరిస్థితి ఉండదు. అయితే ఈ పరిస్థితులన్నింటిలోనూ వివేకముతో ఎలా ఉండాలనో అలా ఉంటాడు, వివేకంతో ఉంటాడు. ఇంకా ఎక్కువ మాట్లాడితే సాక్షిగా ఉంటాడు. ఈ విషయాలన్నింటిలో కూడా సాక్షిగా ఉంటూ ఆడ జరిగేటువంటి వాటిని చూస్తుంటాడు. సరే, ఇంకొకటి చెప్తానేనండి, మీరు చెప్పండి. ఇప్పుడు ఇంటిలో ఉండే వాళ్ళు మాట్లాడుతున్నారండి, ఏదేదో ఓ అని గట్టిగా మాట్లాడుతున్నారు. వాళ్ళను మాట్లాడనీయకుండా చేయాలంటే ఏమి చేస్తే వాళ్ళు కూడా సైలెంట్ అవుతారు?
వాళ్ళు చెప్పింది వింటే సైలెంట్ అవుతారు సార్. అంతే.
వాళ్ళకి నచ్చినట్లు ఉండాలి స్వామి.
టీవీ పెడితే టీవీ పెడితే సైలెంట్గా
వాళ్ళకి నచ్చినట్లు ఉండాలి స్వామి.
ఈయన వెరీ సీరియస్ గా ఉంటే అందరూ సైలెంట్ ఉంటారు సార్, మూడీగా.
ఆయన తప్పు చేయకపోయినా సరే కూడా.
వాళ్ళందరూ ఈయనకి భయపడే క్యారెక్టర్ అనుకోండి, ఈయనది డామినేటివ్ క్యారెక్టర్ భయపడతారు. లేదా వాళ్ళు చెప్పినట్టు చేస్తే అప్పుడు సైలెంట్ ఉంటారు.
నేను ఒకటి చెప్తానండి, మౌనముగా ఉండుట. తను మౌనంగా ఉంటే సైలెంట్ అయిపోతారు అందరూ.
ఇది అర్థం కావడం కొద్ది కష్టం. ఇప్పుడు వేరే వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మనం మాట్లాడుట అనేటువంటిది సులభమా, మౌనంగా ఉండుట సులభమా?
మౌనం కష్టం.
మౌనంగా ఉండటం సులభం.
కానీ మౌనంగా ఉండం.
మౌనంగా ఉండటం సులభం.
మౌనంగా ఉండడం సులభం, కానీ మౌనంగా ఉండం.
అదే సార్, సులభమే అయినా అన్నమాట. రియాక్ట్ అవ్వకుండా, ఏ సమాధానం చెప్పకుండా ఉండడం ఈజీనే, ఇంకా వేరే ఇష్యూస్ రావు. కానీ ఆ టైంలో అలా ఉండడం అనేది టఫ్.
అలా ఉండుటయే వీడిలో ఉండేటువంటి వివేకం వలన వస్తుంది. అది వీడిలో వివేకం ఎంత దృఢమైతే అంత వస్తుంది. అంతేగాని మాటకు మాట పెరుగుతూ ఉంటే అక్కడ సైలెంట్ కావడం అనేది జరగదు. ఏమంటే అర్థమవుతుందా? అంటే ఇక్కడ మౌనంగా ఉండుట అనేది వివేకము చేత మౌనంగా ఉండుట. ఆ వివేకము వలన మౌనంగా ఉంటే అదేమవుతుంది, క్రమంగా ఒక 10 నిమిషాలు ఉంటే అది సైలెంట్ అయిపోతారు. 10 నిమిషాలకి సైలెంట్ అయ్యి అప్పుడు వాళ్ళు కూడా ఆలోచన చేసి వాళ్ళే కూడా మాట్లాడతారు. వాళ్ళే మాట్లాడి ఇది పొరపాటు జరిగింది, నేనే ఆలోచన చేసింది, ఇట్లా తప్పుగా ఆలోచన చేసినానని వాళ్ళే చేస్తారు. స్వామీజీ ఏం చేశారంటే ఒక ఉదాహరణ ఏం చెప్పారంటే, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు లెటర్స్ వస్తాయి చూడండి, మామూలుగా లెటర్స్ రాస్తుంటారు కదా, ఆ లెటర్స్ని వారమునకు ఒక్కరోజు చూసేవారట వారు. వారానికి ఒకరోజు వచ్చిన లెటర్స్ అన్నీ అడబెట్టుంటారు. వారానికి ఒకరోజు చూస్తే దానిలో సమాధానమిచ్చేటువంటి లెటర్స్ ఒకటో రెండో.